కేవలం 100 రూపాయలకి మూడు సర్ఫ్ ప్యాకెట్లు, ఒక బట్టల సబ్బు ఇస్తున్నాము.
అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ కిలో 100 రూపాయలు మాత్రమే.
రండమ్మా రండి, త్వరగా రండి, బండి వెళ్ళిపోతుంది.
కిలో 100 రూపాయలు మాత్రమే. రండమ్మా రండి, అల్లం ఎల్లిగడ్డ.
ఈసారి ఫెయిల్ అయితే నీ బతుకు కూడా గంతేరా.
ఈ కళ జాతింది ఇంకా పొద్దు పొద్దున ఇంత పీడకల వచ్చిందేంది? పోనీలే, నా ఫ్రెండ్స్ కూడా నాతోనే ఉన్నారు.
ఏమే, చాయ్ కాలే ఇంకా?
డాడీ.
ఏమైంది దొరగారు, తాగింది ఇంకా దిగలే, కాలు ఆగుతలేదు ఒక్కొక్కడ.
తాగుడు కాదు డాడీ, కొంచెం ఆర్థిక సాయం కావాలి.
ఇంత అర్జెంట్ గా పైసలు ఎందుకురా నీకు? పైసల ఖాతా ఇట్లా కట్టేది ఉందా?
ఛీ, నీ అవ్వ, నీకెప్పుడు అదేనే ఇక. తాగుడు కాదే, హాల్ టికెట్ తెచ్చుకుంటా కాలేజీ పోయి.
నీ బతుకు గంగల పోను. చదువు సారెడు బలపాలు దోసెడు అన్నట్టు చదివే తక్కువ, పైసలు అడిగేది ఎక్కువ. ఎప్పుడు పైసలు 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 అని పానం తెంగుతారేవరా నువ్వు మీ అవ్వ? పోయిన జన్మల బిచ్చగాళ్ళ లెక్క ఇట్లా పుట్టిరేంది?
నీ అవ్వ, నేను తిననీకి అడుగుతానా, తాగనీకి అడుగుతానా, తిరగనీకి అడుగుతానా? హాల్ టికెట్ తెచ్చుకుంటానే.
అయినా హాల్ టికెట్ పైసలు ఎందుకు? పైసలు లేకపోతే ఇయ్యడా?
ఆ అన్న మామ, మరి కాలేజ్ పోగానే దా అల్లుడు, ఇక హాల్ టికెట్ అని చేతిలో పెట్టనీకి. ఎగ్జామ్ ఫీజు ఏడ కట్టినా నేను? ఎగ్జామ్ ఫీజు కట్టలే, ఎగ్జామ్ ఫీజు కట్టంది హాల్ టికెట్ ఇయ్య అంటుండు.
వాని కాలేజ్ జాతిని దెంగ, పైసలు దెంగ నీకు బాగా అలవాటు పడ్డారేమరా మీ కాలేజ్ వాళ్ళు.
అవన్నీ కాదే, ఇప్పుడు ఇస్తావా అయ్యవా?
ఈ మోరనే ఉంది నీకు కుక్క మోర. కొడుకా, ఈ పరీక్ష గిట్లా ఫెయిల్ కావాలి, గుద్దల కారపొడి పోసి కొడితే గావు గావు అని మంట రావాలి.
నేను చెప్తున్నాగా, ఈసారి పక్కా పాస్.
ఇగో తీసుకో. బా, నీ నవ్వు అయితే చిలికరా పైసలు కనబడంగానే. రిజల్ట్ ఎప్పుడు మరి?
పెళ్ళే కాలే, పుట్టే పోరగాళ్ళ కుల్ల కొట్టేసినట్టు ఉంది డాడీ. ఇంక ఎగ్జామ్సే కాలే, రిజల్ట్ అంటావు మళ్ళా.
మీ అవ్వేడవాయ్ రాగా చాయ్ పెట్టమని రా, ఎంతసేపు అయినా మొత్తుకోవటి.
పక్కింటి సరోజ ఆంటీతో ముచ్చట పెడుతుంది.
ఇదొకటి ముచ్చటంటే మూతలు చప్పుతుంది. ఏమే, ఇటు రాయే, చాయ్ పెట్టాలి.
అరే చోటు.
వాళ్ళు లేడుగారా బాబు.
నువ్వు కథలు దెంగకురా పంది పిచ్చోడా. అంకుల్ లెక్క మిమిక్రీ చేస్తే నాకు తెలియదు అనుకున్నావా?
రే బాబు, నేను అంకుల్ లేరా.
అయ్యో సారీ అంకుల్, చోటుగా లేడా?
వాడా, వాడు దొడ్డికోతాను రా. కాదు కాదు, తానం చేస్తాడు.
ఫోన్ ఇవ్వండి అంకుల్ ఒకసారి ఆయనకి.
అరే వాడు లేడురా బాబు, పక్కింటాంటి ప్రెగ్నెంట్ అయిందట, స్వీట్లు పంచనీకి పోయిండు.
పక్కింటి ఆంటీ ప్రెగ్నెంట్ అయితే ఈడెందుకు పంచుతుండు అంకుల్ స్వీట్లు?
చీ, కాదు కాదు కాదు, ఆ అంకుల్ స్వీట్లు పంచితే ఇటు తీసుకుంటాడు.
అంకుల్ ఒకసారి పిలవండి అంకుల్, మాట్లాడేది ఉంది.
మళ్ళీ ఏమని వీకనీకి పోతారా? కుక్కలు తిరిగినట్టు తిరుగుతారు ఎప్పుడు.
అదే అంకుల్, హాల్ టికెట్ తెచ్చుకుంటా అంకుల్ కాలేజ్ పోయి.
ఇన్ని రోజులు ఏమని వీకిరా? రేపు ఎగ్జామ్ పెట్టుకొని ఇప్పుడు పోతారట పీకనీకి. సోయి లేదురా ఇన్ని రోజులు.
మా గల్లీలా శీలా అంటే ఇంటి ముందట మీ బండి కనబడుతుంది ఏంది అంకుల్ రోజు? నాకు తెలుసులే అంకుల్.
అరే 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 అరే, చోటుగాడా ఉన్నాడు ఉన్నాడు. ఇదేంది ఇప్పుడే వచ్చిండు? ఇగోరా బాబు గారు ఫోన్ చేసిండు. ఎవరితో అనకరా నాయన, నీకు పుణ్యం ఉంటుంది. ఆంటీకి తెలిసిందంటే దూలాన్ని కుర్రీస్తుంది. ఇక ఇగో ఇస్తున్నా కానీ.
ఏం చెప్పినవురా మా అయ్యకు? చెమటలు కక్కుతుండు పాపం.
ఏం చెప్పలే కానీ కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్ చెప్పలేవు.
ఆ గుడిసె కలిపి ముసలి తేడతా అంటే తాత సుట్టకు నిప్పు అడిగిందంట. ఊకా నేనేం చదవలేరా అంటే నన్ను అడుగు నువ్వు.
అవలాగాడు టాపర్ గారిని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ పెట్టిరా అంటే యూనిట్ కి 10 పెట్టించిర్రా వాని జాతి దెంగ. కానీ చదివితే మనం బతుకుతామారా?
సరే గానీ ఆ హెచ్ఆర్ గారు ఫోన్ చేసిండారా? హాల్ టికెట్ తీసుకొని నీకు రమ్మన్నాడు కదా.
Flashback.
అరే ఎన్నిసార్లు ఫోన్ చేస్తావురా? లపాకి ఫోన్ చేసినట్టు. ఇతరా నీ పైసలు రేటు దెంకపోను. ఏ దెబ్బ దెబ్బకు ఫోన్ చేస్తున్నావు.
హలో బాబు, నేను మీ కాలేజ్ నుండి హెచ్ఆర్ మాట్లాడుతున్నా.
ఓ సారీ సార్, మీరా? మా ఫ్రెండ్ గాడు ఇచ్చిన 200లకు కొత్త కొత్త నంబర్లకి ఫోన్ చేస్తాడు. పానం దెంగుతాడు పొద్దుగాల నుండి. ఏ దెంకపోడు అన్నా కూడా ఇంటనే ఇంటలేడు. చెప్పండి సార్ ఏమైంది?
అసలు మీరు నంబర్లు ఎవరు ఇస్తారా కాలేజీలో? నాకు అర్థం కాదు. మీరు కాలేజ్ ఎందుకు వత్తలేరురా? అసలు ఎగ్జామ్స్ ఉన్నాయని తెలుసా తెలియదా? అప్పుడెప్పుడో ఫ్రెషర్స్ పార్టీలో కనబడ్డారు, వాళ్ళ కంటికే బంగారం అయ్యారు. ఒక్కరోజన్నా కాలేజీలో కనబడలే మీరు. మీ ఫాదర్ తో మాట్లాడతా, మీ ఫాదర్ నంబర్ నాకు.
మళ్ళీ మా అయ్య ఎందుకు వచ్చిండు మధ్యలో? మా అయ్య గురించి మీకు తెలియదు సార్. తిని మీద అయిందనుకో పుట్టు పూర్వత్రాలు అన్ని దెంగుతాడు.
మీరు ఎట్లనన్నా చావురు, రేపు ఎగ్జామ్ ఫీజు పట్టుకొని వచ్చి హాల్ టికెట్ కొంచెం మరి.
ఫీజా? మళ్ళా ఫీజు అంటారు ఏంది సార్? అడ్మిషన్ ఇచ్చేటప్పుడు అన్ని ఫ్రీ అని చెప్పారు కదా. పైసలు దెంగ నీకు బాగా అలవాటు పడ్డారేం సార్ మీరు? అందుకే మా అయ్య చెప్పిన ఆ బీడి బిచ్చం కళ్ళు ఉద్దర కాలేజీలో అద్దే అడ్మిషన్ అద్దే అని. వింటాడా మా అయ్య? వినడు.
ఏ గవాన్ని కాదు, ఎగ్జామ్స్ రాస్తారా రా? ఒకటే ముచ్చట.
ఎందుకు రాయం సార్, రాస్తాం. మళ్ళీ రాయా అన్నాం అనుకో మా అయ్య అనగబెట్టి జబ్బని నూకుతాడు.
వాని గుద్దానికి అద్దాలు దెంగ మనం పోకపోతే అసలు కాలేజీలో ఎవరు పోనే పోడు. కుక్కలు కూడా వేసుకొని పో ఆ కాలేజీలకు.
పోదామా?
అదే అందుకే ఫోన్ చేసిన, ఎగ్జామ్ ఫీజు పట్టుకొని రా పోదాం.
A few moments later.
1 hour later.
కాసేపు పీడిఎఫ్ లానే చూద్దాం.
ఏరా చాయ్ తాగుతావా? ఫోను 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 ఎప్పుడు ఫోనే నారిగా. ఇక నువ్వు చదివేది ఎప్పుడురా?
అమ్మతోడు ఇప్పుడే ముట్టిండే పీడిఎఫ్లు చూడు నీకు.
ఏంది?
చీ, కాదు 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 కాదు, పీడిఎఫ్లు పీడిఎఫ్లు.
పీడిఎఫ్ లేనా మళ్ళీ అవుతున్నా మోపు చేస్తానవా?
నీ అవ్వ ఎగ్జామ్స్ పెట్టుకొని మళ్ళీ పోతుని గోకుతానే.
బుక్ పట్టి చదువురా, కళ్ళు దెంగుతాయిరా. ఊకే చూడకరా ఫోను ఫోన్ కంగరవోను తలికే వాళ్ళు దెంగుతా లంచోడుక. మళ్ళా ఫోన్ ముట్టినావంటే పీడిఎఫ్ లాట పీడిఎఫ్లు బుక్ లో లేవురా అవి.
చదువుతానవారా?
లేదు, బ్యాటింగ్ చేస్తున్నా. చేతి పట్టేవుతా, చేతిలో చెట్ల మందు పోతా.
ఏంద్రా ఎప్పుడు కుక్కలేసినట్టే లేతో మంచిగా అడిగితే.
మరి ఏమైందో చెప్పి సావురా.
సరే కానీ నీకు లింక్ పంపిన చూడు, దాంట్లో రిజిస్టర్ అయితే నీకు 50 రూపాయలు వస్తాయి, నాకు 50 రూపాయలు వస్తాయి, సిగరెట్లకైతే రా.
అరే నీ గుద్దలు అరసమూలకి ఇట్లున్నాయారా? గుద్ద పందుతలేదా? ఒక్క కాడ ఒక్క కాడ కూర్చొని చదువు చదివితే ఏమైతుంది? నువ్వు చదవవు, చదివేటోని గుద్దలేలు పెడతావు.
సరే ఏం చదివినావో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయరా నాకు కూడా.
అట్లా అడిగినావు బాగుంది, విను చెప్తా. ముందు మా ఇంటికి రా, డోర్ ఓపెన్ చేయి, సైడ్కి నా రూమ్ ఉంటది, నా రూమ్ లోకి రా, ప్యాంట్ ఇప్పుకొని ఉంటా, వచ్చి ముందట అంగవాడు ఒకసారి. లేగిలా అని నాకే లేక ఆకు నాకుతుంటే నువ్వు వచ్చి ఏం చదవలేరా అంటే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయంటావు లౌడా కానివి.
నువ్వు ఒకనివి ఈపుకోకరా అంటే గుద్దలేలు పెడతావు, లింక్ పంపిన చూడరా అంటే
ఆ రీల్ పంపిన చూడు, బిట్ల లింకు పంపిన చూడు, ఫాల్తు గుద్ద కానివి. ఏం పనేం లేదా అరా నీకు? చదువుకోవాలి అని చదువుకో. మీరు మంచిగానే చదువుతారు, మీరు పాస్ అవుతారు, నేను ఫెయిల్ అయితే వంది గుడి వాళ్ళరా. మీరు మునిగింది కాక మందిని మునుగ దెంగుర్రి.
ఆ మెటీరియల్ అలా ఏం అర్థం కావు కానీ నేను పీడిఎఫ్లు పంపుతా చూడు ఒకసారి.
Thanks మా, నీ దగ్గర ఉంటే పంపలేవు కొన్ని. అసలు ఏం అర్థం అవుతలేదు తెలుసా ఎట్లా చదవాలను.
ముడ్డ కూడా వచ్చి పంపుతా.
The next day.
పొట్టినది ఫస్ట్ బెంచ్ అనుకుంటారా?
అరే మళ్ళా ఫస్ట్ బెంచ్ నారా నీ అవ్వ మేనేజ్మెంట్ జాతిని దెంగ. యవ్వ ఎవరి దొక్కినరా ఇట్లా కాలిపోయింది దరిద్రం నా ఎంబడి. నా ఫ్రెండ్స్ ఇద్దరు గుద్దలా చదువుతారు, వాళ్ళనే వెనకేసినావు. నా పిచ్చల ఫోటో నాకేం రాదు, నన్ను ఎందుకు ముందట లౌడాగాలని వేసిన అయిపోవు కదా, నవ్వుతారు చూడాళ్ళు. మీ మేనేజ్మెంట్ కళ్ళని కాకులు దెంగ, మీ కళ్ళు కనవాళ్ళే. క్లాస్ లో అంతమంది ఎరుపు గాళ్ళు ఉన్నారు, అందులో నేనే కనబడ్డా నీకు? ఎవరు కనవాళ్ళే ఇక ముందటే నీకు అవసరం లేదు, అవసరం లేదు, నాకు బెంచ్ చేంజ్ చేయలేదు, లేదంటే ఉత్సవం కాలేదంటే చెప్తున్నా. బెంచ్కి బెంచ్నే నీకు దండం పెడతా, దండం పెడతా, చేంజ్ చేయి, చేంజ్ చేయి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఆ బెంచ్ చూడు, బెంచ్ చూడు, బెంచ్ చూస్తే నా గుండె జారి గుద్దలకు వస్తుంది. నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు, చేంజ్ చేస్తావా చేయవా, చేంజ్ చేస్తావా చేయవా? ఇప్పుడు
ఏమైంది ఎల్లో బాబు, ఏమైంది? కళ్ళకు చక్కెర వచ్చినట్టు అవుతుంది ఏంది? తాగొచ్చినావా లేదా?
ఈ ఎగ్జామ్ ఉత్త పిచ్చాలు గోరొట్టెలే ఇక.
సౌండ్ చేయకండి, వచ్చింది రాయండి. గుద్దల అరసమలలు ఉన్నట్టు అటు ఇటు మెసలకండి, పంది మెసిలినట్టు. ఏమన్నా నకలు చిట్టీలు ఉంటే నాకు తెచ్చియండి, సరేనా? ఏమైనా వచ్చిందా రాయండి. ఆయన గుద్దల పుల్లలు పెట్టుడు, ఈయన గుద్దల పుల్లలు పెట్టి చేసిరనుకో, పేపర్ తీసుకొని బయటికి వెళ్ళా దిగుతా చక్కగా.
5 minutes later.
Okay okay, tension పడకు, నీతో అవుతుంది.
రేపు పొట్టి నేను చెప్పాలి సెకండ్ క్వశ్చన్ వస్తుందిరా అని.
సెకండ్ క్వశ్చన్ మరోసారి చూడు, చదివినట్టున్నది.
గుద్దల పురుగులు మెసులుతున్నాయి యారా, గుద్ద వందుతలేదా బెంచ్ మీద? పంది మెసిలినట్టే మెసులుతారు.
Naughty America.
ఎందుకురా చదువుకున్నా? మీ బాబు అదంత ఎత్తి సంపాదించి చదివితే నువ్వు.
అంటే ఈ ఎగ్జామ్ కూడా దెంగినట్టేనా ఇక?
ఏమైంది తెల్ల ముఖం వేసినావు, ఏం చదవలే? పేపర్ చూడగానే చెడ్డీలకి వెళ్ళి పొగలు వెళ్తున్నాయిలే.
1 hour later.
ఇగో సార్, ఈ చదువుడికి ఇది కూడా నాతోని కాదు, ఎట్లాగైనా నన్ను పాస్ చేయండి. దుర్గా వాయిన్స్లో మంచి దావత్ ఇస్తా, బాంచన్ నీ కాలు మోక్తా. Thanks for watching guys, next వీడియోలో మళ్ళీ కలుద్దాం.